బాలీవుడ్లో ఫైర్ బ్రాండ్ అంటే టక్కున చెప్పే పేరు రాఖీ సావంత్. ఈ అమ్మడు చాలా కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పాలి. నిత్యం ఏదో ఒక రచ్చ చేసి వార్తల్లో నిలుస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. ఈ క్రమంలో తాజాగా రాఖీ సావంత్ హాస్పిటల్లో చేరింది. ఆమె హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతోందని తెలుస్తోంది. గుండె సంబంధిత సమస్యతో హాస్పిటల్లో చేరింది రాఖీ సావంత్. దీని గురించి ఓ ఫోటోగ్రాఫర్కు రాఖీ సావంత్ మెసేజ్ పెట్టినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఆ ఫోటోగ్రాఫర్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఒక చేతిలో ఆక్సిమీటర్, అలాగే మరో చేతిలో బీపీ మెషీన్తో మంచంపై పడుకున్న రాఖీ ఫోటోతో పాటు ఆమెకి హార్ట్ ప్రాబ్లం ఉందని, ట్రీట్మెంట్ తీసుకుంటోందని ఆ ఫోటోగ్రాఫర్ ట్వీట్ చేశాడు. అయితే నిజంగానే రాఖీ సావంత్ ఆరోగ్యం క్షీణించిందా లేక పబ్లిసిటీ కోసం ఇలా చేస్తోందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం రాఖీ హాస్పిటల్లో ఉన్న ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. అందర్నీ షాక్ అయ్యేలా చేస్తూనే గెట్ వెల్ సూన్ అన్న కామెంట్ ఆమె ఫ్యాన్స్ నుంచి వస్తోంది. దాంతోపాటే కొంతమంది నెటిజన్స్ పెట్టే ఫనీ కామెంట్స్తో ఈమె నెట్టింట వైరల్ అవుతోంది.